నువ్వు కట్టుకుంటావా, వాళ్ళని కట్టమంటావా? నువ్వు కట్టుకునే పని అంటే నీకే ఇచ్చేస్తాను. రా, నువ్వు రా. బాగానే ఉంది కదా అంతా.
బాగుంది. నీట్గా కడుతున్నారు, ఇల్లు శుద్ధంగా కడుతున్నారు.
అన్న సార్, కొంచెం సేపు.
ఇప్పుడు వాళ్ళ టైంలో ఎస్టీల ఇల్లు, గిరిజనుల ఇల్లు ఎట్టు కట్టారో చూసాం. ఇప్పుడు ఎట్టు కడుతున్నారో చూడండి. ఈ పిల్లర్స్ చూడండి, బేస్మెంట్ చూడండి, ఎట్టుందో చూడండి. తేడా అది. ఇప్పుడు 2,55,000 చేసాము. పర్ఫెక్ట్గా దాంట్లో రూపాయి దుర్వినియోగం కాకూడదు. పక్కా ఇళ్లల్లో ఎవరైనా దాని జోలికి పోతే వాళ్ళ అధికారులైనా సరే, రాజకీయ నాయకులైనా సరే, కాంట్రాక్టర్లైనా సరే స్పేర్ చేసే ప్రసక్తిలా, వదిలిపెట్టే ప్రసక్తిలా. వాడు 10 కాలాల పాటు ఆ బిడ్డలాడు ఉండాలా?
టైం.
దాన్ని ఎవరు చాక్లెట్ తీసుకున్న వాళ్ళు ఎవరు?